Hello Vignan.
Hello అండి.
ఈ మధ్య కాలంలో అసలు టాలీవుడ్ ఇండస్ట్రీకి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. పెద్ద సినిమాలు అంత హిట్ టాక్ తెచ్చుకున్న సందర్భం లేదు. చిన్న సినిమాలు మరీ అంత పెద్ద పేరు తెచ్చుకున్నది కూడా ఏం కనిపించట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే చాలా స్లోగా వెళ్తుందనే అనుకోవచ్చు. ఇంత స్లోగా నడుస్తున్నప్పుడు ఎప్పుడైతే Bharateeyudu 2 రిలీజ్ కాబోతుందో అందరూ ఒక మంచి హైప్ పెట్టేసుకున్నారు. భారతీయుడు 1 మనం చూసినప్పుడు ఎంత బాగుందో indian 2 కూడా అంతకన్నా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అని అనుకున్నారు. బట్ అది కూడా కాస్త నిరాశపరిచినట్లుగానే అనిపిస్తుంది. ఏంటంటారు, కారణం ఏంటి?
మనము మొదటి రోజు రివ్యూ రోజు మాట్లాడుకున్నాం. యాక్చువల్గా చెప్పాలి అంటే ఆ రోజు కొంచెం గొంతు నొక్కుకొనే మాట్లాడుకోవాలి. రీజన్ అయ్యో పాపం అని మనకు తెలుస్తుంది, ఇక ఫ్లాప్ అయిపోయింది, ఏం బాగాలేదే, అరే డ్రాబ్యాక్స్ ఇన్ని ఉన్నాయని. అప్పటికి ఇంకా చూడని వాళ్ళకి మనం ఏం అనలేం కదా. ఆ అభిప్రాయం మనం బయటపెట్టి వెళ్ళేవాడిని కూడా అడ్డుకోవడం ఎందుకు?
అవును.
అప్పటికే నష్టాల్లో ఉంది పాపం. వీళ్ళని అడ్డుకోకపోతే కనీసం ఎంతో కొంత వెళ్తాయి కదా వాళ్ళకి. ఇప్పుడు ఆల్రెడీ అది మనకి ఇంకోటి అర్థమయ్యేది ఏంటి, పెట్టిన 500 కోట్లు లాంగ్ రన్ కూడా నష్టమే అని తెలిసిపోతుంది. అమ్మో కనీసం 100 కోట్లు తెస్తుందా తేదా, అప్పటిదాకా వచ్చే ప్రతి రూపాయి రూపాయి వాళ్ళకి ఇంపార్టెంటే. సో ఎందుకు అని చెప్పి మాట్లాడాం. ఇంకా ఇప్పుడు మాట్లాడాల్సి వస్తే కొన్ని కొన్ని డ్రాబ్యాక్స్ అని కాదు, ఫస్ట్ సినిమా మెయిన్ డ్రాబ్యాక్ మాట్లాడుకుందాం. ఒక సినిమా అంటే స్టార్టింగ్ నువ్వు ఏదో చెప్పాలి, దాన్ని ఇంటర్వెల్లో ఏదో చెప్తాను అని చెప్పి మాకు ఆశ పెట్టాలి, నేను ఇదే చెప్పబోతున్నాను అని ప్రీ క్లైమాక్స్కి వెళ్ళాలి, చెప్పేశాను అని క్లైమాక్స్ చేయాలి, అంతే కదా, అయిపోయింది. ఇవేమీ లేకుండా నీకేదో చెప్తాను అని స్టార్ట్ చేసావు, అసలు ఏం జరుగుతుందంటే అని ఇంటర్వెల్ వేసావు, నీకు చెప్పాల్సింది ఇంకా ఉంది అని చెప్పి ముగించావు. నువ్వేం చెప్పావు? ఏమీ చెప్పలా. ఇక్కడ సినిమా కూడా అంతే అట్లాగే సాగింది. కమ్బ్యాక్ ఇండియన్, కమ్బ్యాక్ ఇండియన్ అని ఇండియాలో బాగా లంచగొండితనం పెరిగిపోయింది. దీనికి సూత్రధారి పాత్రధారి పలానా వీళ్ళందరూ ఉన్నారు. ఖచ్చితంగా దీనికి ముగింపు పలకాలి అంటే భారతీయుడు రావాలి. బాగా ఎలివేట్ చేసావు చేసావు చేసావు, ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ రాసుకున్నావు, భారతీయుని కూడా తెచ్చావు, వచ్చాడు, బాగుంది. ఆయన వచ్చిన తర్వాత ఏమైంది, మీ పక్కన ఎవరైనా సరే లంచగొండితనాలు చేసే వాళ్ళు ఉంటే మీరు వాళ్ళని కూడా నిలదీయండి అని చెప్పాడు. వీళ్ళు ఏం చేశారు, ఇప్పుడు నేనేం చేశా, స్వర్ణ కూడా తీసుకుంటుందని చెప్పి నీకు తెలియకుండా నేను నిన్ను పట్టించా.
నువ్వేం చేసావు? మీ ఆయన్ని పట్టించావు. మీ ఆయన ఏం చేశాడు? వాళ్ళ అమ్మని పట్టించాడు. వాళ్ళ అమ్మ ఏం చేసింది? వాళ్ళ ఆయన్ని పట్టించింది. అంటే ఎవరింట్లో వాళ్ళని వాళ్ళు పట్టించేశారు లంచాలు తీసుకునే వాళ్ళని. సరిపోయింది. భారతీయుడు గొప్ప పని చేశారా, సూపర్ పని చేశారు, బా మీరు ఎంత మంచి పని చేశారో అని చెప్పేసి భారతీయుడు వెళ్ళిపోయాడు, ప్రశంసించి వెళ్ళిపోయాడు. వీళ్ళకి ఇంట్లో ఏం జరిగింది? నువ్వు నా కొడుకు అంటరా, ఇంత లంచం తీసుకునేది ఏంట్రా, నేను మీదేసుకొని పోతానా, నువ్వు బాగుండాలనే కదరా అని చెప్పి వాళ్ళు ఎమోషన్ అయ్యారు. ఎమోషన్ అయ్యి కొట్టారు. ఎమోషన్ అయ్యి కొడుకులని కూతుర్లను కొట్టారు. నువ్వు నాకు తల కొరవి పెట్టడానికి వీల్లేదు, నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నాతో మాట్లాడడానికి వీల్లేదని. ఊరు ఊరంతా కూడా తల్లిదండ్రులకే సపోర్ట్ చేసింది. వాళ్ళు చేసింది అవినీతే. అవినీతి చేసినందుకే అధికారులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినందుకే వాళ్ళని జైల్లో వేశారు. జైల్లో వేసినందుకే అంటే ఎట్లా ఈ అంటే పరువు నష్టం తట్టుకోలేకే చనిపోయారు. రీజన్ పర్ఫెక్టే యాక్చువల్గా చెప్పాలంటే, కానీ ఎమోషన్ దానికి. నీ కొడుకు చెప్పడం వల్లే నేను దొరికిపోయాను అంటే నేను చేసింది కరెక్టే. నీ కూతురు చెప్పడం వల్లే నువ్వు దొరికిపోయావు అంటే నీ కూతురు తప్పు చేసింది నిన్ను దొరికించి, నువ్వు చేసింది కరెక్టే.
ఎక్కడో అది
అది ప్రాజెక్ట్ అయింది సీరియస్లీ. ఇప్పుడు స్వర్ణ, మనం రోజు కూర్చుంటున్నామా, ఇట్లాగే ఉన్నాము అనుకోకుండా నువ్వు లంచం తీసుకున్నావు, నేను పట్టించాను, నేను రెడీగా. పోలీసు వచ్చాను, ఏంటండి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అన్నావు. నీ బొంద నిన్ను పట్టించింది విజ్ఞానే అన్నాడు. అన్న తర్వాత నువ్వేం చేస్తావు, నువ్వే నన్ను పట్టించావు కదా అని చెప్పి చూసుకుని చూసుకున్నా హ్యాపా అనుకున్నా. ఇప్పుడు మొత్తం ఈ ఛానల్ అందరూ నీకే సపోర్టు. పాపం స్వర్ణని విజ్ఞాన్ పట్టించాడంట, పాపం స్వర్ణని విజ్ఞాన్ పట్టించాడంట.
సింపతి.
పాపం స్వర్ణ ఏదో తెలుసు తెలియక కొంచెం లంచం తీసుకుంటే ఈడు కుళ్ళుకొని ఈడు బలుపెక్కి పట్టించాడు, అసలు వీడు రేపటి నుంచి రానియొద్దు, నువ్వు చేసింది కరెక్ట్ అంట. సినిమా అట్లా కన్వే అయింది. పోని అట్లా ఇంటర్వెల్ దాకా వచ్చింది, ప్రీ క్లైమాక్స్ దాకా వచ్చింది. తర్వాత అయినా మీరు చేసే తప్పురా, ఇలా కాదురా అలా చేయండి, అలా కాదురా ఇలా చేయండి అని చెప్పొచ్చు. ఇప్పుడు నీకు నెగిటివిటీ అయింది, నీకు మీ అమ్మ నాన్న దూరం అయిపోయారు, నాకు మా అమ్మ అందరికీ ఫ్యామిలీస్ దూరం అయిపోయాయి, ఊరు నుంచి వెలివేశారు. ఈ టీం ఏమనుకుంది, ఒరే భారతీయుడు భారతీయుడు నీ వల్లేరా మాకు ఇలా అయ్యింది, మొత్తం నువ్వే చేసావు, అసలు నువ్వే పెద్ద ఇదివి, మేము ఇలా తయారవడానికి బంగారం లాంటి మా నాన్న బంగారం లాంటి లంచం తీసుకుంటే నీకు కళ్ళుకు రోత పుట్టి నన్ను మొత్తం ఏమార్చి మా నాన్నని పట్టిస్తావా, ఏం చేశాడు రా మా నాన్న, జస్ట్ లంచం తీసుకున్నాడు అంతేగా, నీకెందుకు రా అంత కుళ్ళు అని చెప్పి మొత్తం భారతీయుడు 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 నువ్వు నాశనం అయిపోను, నువ్వు ఇది చేయను అందరు చెప్పులు చీపుర్లు అన్ని రాళ్ళు రప్పలు అన్నీ ఇసిరేసారు ఆయనకి.
మైండ్ వాష్ చేసి
గో బ్యాక్ ఇండియన్ గో, నువ్వు వద్దురా మా ఇండియాలో, నువ్వు నీ వల్ల మేమందరం కొట్టుకు చేస్తున్నావు అని చెప్పేసి అన్నారు. వెళ్ళిపోయాడు ఆయన, ఎక్కడికో పోయాడు, కథ అయిపోయింది. ఇంకేముంది మా దీంట్లో స్టోరీ?
మళ్ళీ ఆయన వస్తాడా?
ఆయన ఎప్పుడు హీరోని నెగిటివ్ చేయకూడదు కదా.
చేయొద్దు. ఆయన వెళ్ళేటప్పుడు ఏం చెప్పాడంటే, ఒరే నేను చేసింది మీకోసమేరా, మీకు ఇప్పుడు అర్థం కావట్లేదు, రేపటి రోజు అర్థం అవుతుంది. యాక్చువల్గా ఇలాంటి సీను ఇంటర్వెల్లో రావాలి.
రైట్.
ఇంటర్వెల్ వచ్చాక వాళ్ళు వీళ్ళ కోసం ఏం చేశారనేది వాడు ప్రీక్లా రివీల్ చేస్తే, సారీ సార్ మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోండి, వాళ్ళు ఒరే నాన్న నీదేరా తప్పు, భారతీయుడు కాదని చెప్పుతో చెప్పుతో కొట్టి పోండ్రా జైలుకి, మీరు ఉండొద్దు సమాజంలో చెబితే క్లైమాక్స్ ఎండ్ చేస్తే భారతీయుడు అయిద్ది.
అవును.
అవలా ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఎపిసోడ్స్ ఎపిసోడ్స్, లంచాలు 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 లంచాలు, కట్టు. భారతీయుడు వచ్చాడు, కట్టు. భారతీయుడు వచ్చాక ఏం చేశాడు, వీళ్ళందరినీ మోటివేట్ చేసి ఎవరన్నా పట్టించండి రా అంటే వీళ్ళందరూ మోటివేట్ అయ్యి వాళ్ళ ఇంట్లో వాళ్ళని పట్టించేశారు. ఇంట్లో వాళ్ళకి దూరం అయ్యి వాళ్ళందరూ గెంటేశారు, సమాజమే గెంటేసింది, ఊరే గెంటేసింది. ఇప్పుడు మన ఊర్లో కూడా అంతే.
అవును.
వాళ్ళ నాన్న అరెస్ట్ అయ్యారంటే, అవునా ఏమైంది, ఎందుకంటే ఏదో ఆఫీస్లో లంచం తీసుకున్నాడంట. అయ్యో పాపం, మరి ఎట్లా దొరికిండు, కొడుకే పట్టి నాశనం అయిపోను, సొంత తండ్రిని అట్లా చేస్తాడు. ఇప్పుడు చూసావా,
అవును. ఎక్కడో చోట అది ఉంటది.
అది చూపించాడు సినిమాలో, రియాలిటీయే. కానీ సినిమా సరిగ్గా ఎండ్ అవ్వలా, అక్కడ ఎండ్ అయింది. నువ్వు చెప్పేదంతా ఎప్పుడు చెప్తావు, సెకండ్ హాఫ్లో చెప్తా అన్నావు, మిమ్మల్ని అందరినీ మారుస్తా, అక్కడ దాకా ఓపిక ఉండాలి కదా.
అవును.
సో అసంపూర్ణంగా ఎండ్ అయిన సినిమాకి కలెక్షన్స్ రావు, కమిషన్స్ కూడా రావు. అందుకని చెప్పేసి భారతీయ సినిమా ఫ్లాప్ అయింది. బట్ వీళ్ళు అనుకున్నదంతా ఫస్ట్ చిల్లా చితక ఎపిసోడ్స్, లంచం వల్ల అందరు ఆత్మహత్య చేసి చచ్చిపోతారు, ఓకేనా. వాళ్ళని cut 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 చూపించేసి, గబగబ గబగబ చూపించేసి, భారతీయుని తెచ్చేసి, భారతీయుని అప్పుడే డల్ చేసి, నీ వల్లే నీ వల్లే అంటే I'm sorry go back in అంటే ఈయన వెళ్ళిపోతే ఇంటర్వెల్. లేదు సార్ మిమ్మల్ని పంపించి మేము తప్పు చేశాము, మీరు రావాలి, మా నాన్న మూర్ఖుడు మా అమ్మ మూర్ఖుడు, మీరు రావాలి అంటే తప్పు తెలుసుకున్నాం సార్ అంటే ఆయన వస్తాడు, వచ్చి పర్లేదురా క్షమించాను అంటాడు. వాళ్ళందరినీ మార్చి ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయమని చెప్పి ఏదో రకంగా ముగించవచ్చు.
అసలు యాక్చువల్‌గా సినిమాలంటే అలానే జరగాలి కదా!
బేసిక్ సినిమా సెన్స్ అది అంతే.
హ్మ్.
ఇక్కడ ఏం చేస్తాడు పాపం, అంత పెద్దగా మంగళహారతులు బట్టి ఆయన తెచ్చాడు. ఆయన ఏమో తైవాన్లో మర్మకళ నేర్పించుకుంటూ బిజీగా ఉన్నాడు. అండ్ ఇంకొకటి, సరే ఇప్పుడు ఇది ఒక మైనస్ అనుకుందాం, ప్రధాన మైనస్ చెప్తా.
వర్షన్.
నువ్వు అదేంటి పెద్ద రత్న భాండాగారం ఏది, అనంత పద్మస్వామి 6 నేలమాళిగల కంటే ఎక్కువ పెద్ద బంగ్లా, నిన్న తెరిచిన పూరి రత్న భాండాగారం దాని ముందు అసలు దిగుదుడిపే.
హ్మ్.
పెద్ద బంగ్లా, బంగ్లా మొత్తం బంగారమే, బాత్రూమ్ బంగారం, టైల్స్ బంగారం, నీ చెప్పులు బంగారం, మొత్తం గోడలతో సహా బంగారం బంగారం బంగారం. దానికి సెక్యూరిటీ ఎలా ఉండాలి?
అంతే రేంజ్‌లో ఉండాలి.
అదే రేంజ్లో ఉంటుంది, ఉంది, లేదని కాదు.
ఆ!
కానీ భారతీయుడు ఆ సెక్యూరిటీని అంతా దాటుకొని నిన్ను ఫాలో అవుతున్నాడు. నీకేమో ఎవరు ఫాలో అవుతున్నారో తెలియదు.
సో మొత్తానికి డోర్ తెరిచావు, లోపలికి వెళ్ళావు. నీ డోర్ మూసే టైంలో భారతీయుడు టింగ్ అనగానే ఒక రూపాయి కాయిన్ వెళ్ళి డోర్కి మధ్యలో అక్కడ ఇరుక్కుంది. డోర్ ఆగిపోయింది. నీకు తెలియదు పాపం, డోర్ పడింది అనుకున్నావు, నువ్వు వెళ్ళిపోయావు. వెళ్ళి ఏదో అనుభవించి రిటర్న్ చూస్తే భారతీయుడు నిన్ను చంపేస్తా అని. అసలు ఎలా వస్తావు లోపలికి? అంత సెక్యూరిటీ, అంత బంగారం పెట్టుకున్నాడు, బంగారు సీసీటీవీ కెమెరాలు పెట్టుకునే రేంజ్ ఉన్నాడు, నిన్ను చూడ్డా? అంత సింపుల్ ఎలా వస్తావు? ఆయన వస్తాడు. పోనీ నువ్వేమన్నా పెద్ద ఇదా అంటే ఏం లేదు, మర్మకళ నేర్పించుకుంటూ 5,000కి 10,000కి ఫీజులు తీసుకొని బతికేవాడివి. దానికి దీనికి సంబంధం లేదు, దేనికి సంబంధం లేదు.
అంటే కన్వే చేయలేకపోయారు ఆయన. ఏదైతే అనుకున్నారో దాన్ని కన్వే చేయలేకపోయారు.
అలానే గ్రాండ్నెస్ ఉంది. మళ్ళీ గ్రాండ్నెస్, ఎంత గ్రాండ్నెస్ అంటే అసలు ఫ్రేమ్ పెడితే కోట్లు, ఫ్రేమ్ పెడితే కోట్లు, ఫ్రేమ్ పెడితే కోట్లు, ఫ్రేమ్ పెడితే కోట్లు. నిర్మాతలు పాపం బాగానే పెట్టారు, కానీ పాపం ఈయన యూటిలైజేషన్ సరిగ్గా చేయలే.
కథలో ఇది లేదు.
యా,
నాకు చూద్దాం, నెక్స్ట్ పార్ట్ ఉంది కాబట్టి అదేం జరగబోతుందో, అక్కడకు అంటే మళ్ళీ వచ్చిన భారతీయుడు ఏం చేస్తాడో మాత్రం తెలియాలంటే వెయిట్ చేయాల్సిందే.
వెయిట్ చేయాల్సిందే.
Thank you so much.
Thank you.